కొన్ని పేర్లు స్టాండర్డ్గా ఉన్నాయి వాళ్ళ దగ్గర. లోకేష్ బాబు గారు ఏది డిక్టేట్ చేస్తే ఆ పేర్లని వరుసని పెట్టేటటువంటి కార్యక్రమం. రఘురామ్ గారు, తలసి రఘురామ్ గారు, లేళ్ల అప్పిరెడ్డి గారు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, కొడాలి నాని గారు, ambati rambabu గారు, మేయర్ శివనాగ మనోహర్ గారు, ఈ రకంగా పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. నేను మరీ 1-2 సార్లు చూశా, ఎందుకంటే వల్లభనేని వంశీ పేరు కూడా పెట్టారేమో పొరపాటుని అని. కానీ కొంత జాగ్రత్త తీసుకున్నారులేండి. వంశీ రిమాండ్లో ఉన్నాడు కాబట్టి అది పెట్టకోకుండా జాగ్రత్త పడ్డారు. అంటే ఎంత అలసత్వంగా, ఎంత కక్షపూరితంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే నేను మనవి చేస్తున్నా. పేర్ని నాని గారు పర్యటనకు రాకపోయినా పేర్ని నాని గారు మీద కక్షతో దీనిలో ఇంక్లూడ్ చేయటం అనేది ఎంత దుర్మార్గమైనటువంటి అంశమో ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించాలి. ఇది పోలీసుల అసమర్థత, ప్రభుత్వానికి పోలీసులు చేస్తున్నటువంటి ఊడిగంగా నేను అభివర్ణించదలుచుకున్నాను, ఆరోపించదలుచుకున్నాను. ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ చెప్పాలి. పాపం రాత్రి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నిద్రపోయి ఉండరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనం సెక్యూరిటీ కల్పించకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనను విజయవంతంగా ముగించుకొని ఏ ప్రమాదము లేకోకుండా తాడేపల్లి గృహానికి చేరాడు. ఈ వార్త వారికి కర్ణ కఠోరంగా ఉంటుంది, చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే సెక్యూరిటీ కల్పించకపోతే ఏదో ఒక ప్రమాదం జరుగుతుందనేది వారి అభిప్రాయం. ఏ ప్రమాదం జరగకోకుండా సురక్షితంగా మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి చేరారు. దాంతో విపరీతమైనటువంటి బాధపడి ఉంటారు. దీంతో పాటు మరొక అంశం ఉంది.